హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మా పిల్లల స్నాక్స్ కోసం అయితే ఏం చేస్తున్నా. నేనైతే మొన్నైతే బజ్జీలు అయితే వేసిన కదా, బజ్జీల పిండి అయితే కొంచెం అయితే మిగిలింది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇక్కడైతే ఆలుగడ్డ అయితే కట్ చేసుకున్నా. సాయంత్రానికి అయితే కూర అయితే లేదు, పప్పు అయితే గ్యాస్ మీద అయితే వేసిన, చింతపండు అయితే నానబెట్టుకున్నా చూడండి. ఇంక ఇదైతే కొంచెం పిండి అయితే గట్టిగా అయితే అయింది. ఫ్రిడ్జ్లో పెడితే శనగపిండి దాంట్లో కొన్ని వాటర్ అయితే వేసుకొని అయితే కలుపుకున్నా. ఇక్కడైతే ఆలుగడ్డలు ఉప్పు వేసి అయితే మంచిగా అయితే కడుక్కొని మళ్ళా మామూలు వాటర్లో అయితే వేసేసిన చూడండి. రౌండ్ రౌండ్గా అయితే కట్ చేసిన చిన్న చిన్న ఆలుగడ్డలు, చాలా పెద్ద అయితే కాదు. మా పిల్లలు అయితే పండుకుర్రు, వాళ్ళు వేసేకల్లా స్నాక్స్ చేయడానికి అయితే నేనైతే ఆలుగడ్డ బజ్జీలు అయితే చేస్తున్నా. పిండి కూడా కొద్దిగానే ఉంది, 4 ఆలుగడ్డలు అవుతున్నాయి. ఈ రోజుకైతే చేసేద్దాం, పిల్లలకి ఏం లేవు కదా. నిన్నైతే జ్యూస్ అయితే చేసిన, ఈరోజైతే ఆలుగడ్డ బజ్జీలు అయితే చేస్తున్నా. చూడండి నేను ఎట్లా చేస్తున్నా నా బజ్జీలు. నూనె అయితే చిటపట అంటుంది, పిండితో పాటు చేతుకున్న వాటర్ కూడా వేసేసిన అనమాట నేను. నూనె అయితే వేడైతే అవుతుంది. ఇక్కడైతే పప్పు కూడా అయిపోయింది చూడండి. పిండి అయితే ఆలుగడ్డకు కూడా ఎట్లా అయితే అంటుందో, మనం కలుపుకునే తీరు కూడా ఉంటుంది బజ్జీలు వేసేటప్పుడు. బియ్యం పిండి అయితే అవసరం అయితే లేదు, నేను చెప్పిన కదా. సోడా, మెంతు పిండి, వంట సోడా, ఇంగువ. మనకైతే హోటల్ స్టైల్లో అయితే బజ్జీలు అయితే వస్తాయి. ఇట్లయితే వేసుకోండి చూడండి, దేనికి దానికైతే మంచిగా అయితే వస్తున్నాయి చూడండి. ఆయిల్ కూడా అయితే పీల్చుకోవట్లేదు. బయట జంక్ ఫుడ్ కంటే ఈ ఫుడ్ అయితే మంచిది కదా. ఇదైతే మనం అయితే ఫ్రెష్గా అయితే పోసుకుంటాం కదా ఆయిల్. బయట అయితే వాళ్ళైతే వారానికి కూడా చేంజ్ చేస్తారో చేయరో, వాళ్ళు ఎందుకు చేస్తారు చేంజ్? వాళ్ళు చేంజ్ చేస్తే వాళ్ళు మొత్తం లాస్ అయిపోతారు కాబట్టి వాళ్ళు ఏముంది, వారం వారం కాగిన నూనెలో బజ్జీలు అయితే అయ్యే కమ్మగుంటాయి. ఇంట్లో చేసిన బజ్జీలు అయితే కమ్మగుండవు అనమాట. ఇక్కడైతే ఈరోజు అయితే మా పిల్లగాళ్ళు అయితే మంచి బజ్జీలతో అయితే ఎంజాయ్ చేసిర్రు అని చెప్పిన కదా. ఇక్కడైతే వాడైతే మంచిగా ఎల్లిపాయ కారం బజ్జీలు అయిపోయినాయి, మాయి ఆలు ఎల్లిపాయ కారం బజ్జీలు అయిపోయినాయి. ఎల్లిపాయ కారం వేసుకొని అయితే వాడు మస్తు అయితే తిన్నాడు. ఉల్లిగడ్డలు కూడా కట్ చేయ మమ్మీ అన్నాడు. ఉల్లిగడ్డల్లో ఏం లేవరా నాయన అట్లా తినేసి అని చెప్పేసినాను. వీళ్ళైతే పండుకుర్రు ప్రస్తుతం అయితే పెద్దోడు కూడా ముగ్గురు అయితే పండుకుర్రు. తర్వాతకి అయితే బజ్జీలు చేసిన లేరా అంటే మటుకి వీడు ఎమ్మట అయితే లేస్తాడు. వీళ్ళు చూడండి ఎట్లా పండిర్రు చూడండి. టైం అయితే 5:30 అయింది. ఎండ అయితే గట్టిగా అయితే ఇంట్లోకి వస్తుంది. ఇక్కడైతే ఉసిరికాయలు ఎండబెట్టిన ఈ ఉసిరికాయలతో అయితే నేను ఒక ప్రయత్నం అయితే చేయబోతున్నా. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతా చూడండి. ఇంకోటి ఏందా, ఈరోజు అయితే నేనైతే పప్పు అయితే చేస్తున్నా. ఈరోజు ఎర్రపప్పు అయితే చేస్తున్నా. ఈ పప్పు అయితే కారం తినని పిల్లలకైతే మంచిగా అయితే ఉంటుంది. ఇల్లు అయితే నేను కారం అయితే వేసుకోను. ఎర్రపప్పు అయితే ఫస్ట్ అయితే ఉడకబెట్టుకున్న తర్వాతకైతే ఉడికినాక తీసుకొని దాన్ని అయితే మంచిగా ఇనుపుకొని, పసుపు వేసుకొని, అలా కొంచెం చింతపులుసు కలిపి, ఉప్పు వేసి, దాన్ని అట్లా పెట్టేసి అయితే తాలింపు వేసిన. సింపుల్గా పప్పు చేయొచ్చు. చిన్నపిల్లలకి అన్నం తినరు కదా ఎక్కువ, ఈ పప్పు అయితే పిల్లలు అయితే మంచిగా అయితే ఇష్టపడతారు. మా పిల్లలు కూడా అయితే బాగా అయితే తింటారు. నేనైతే కారం అయితే వేయను దీంట్లో, సింపుల్గా అయితే చేసేస్తాను. ఈరోజు మాది పప్పు, ఆలుగడ్డ బజ్జీ, రైస్. ఈరోజు ఏంటంటే సాటర్డే, మార్కెట్కి కూడా వెళ్ళేది ఉంది. ఇక్కడైతే నేనైతే బజ్జీ తినుకుంటూ అయితే పప్పు అయితే తాలింపు అయితే వేస్తున్నా. అయితే ఈ పప్పు అంటే చాలా ఇష్టం. నేనైతే ఎప్పుడూ చేయను, ఎందుకంటే ఎక్కువ నేను కారం తింటా కదా, వీళ్ళేమో కారం తినరు. పప్పు అయితే బాగుంటుంది అనుకో. ఈ బజ్జీలతో పాటు అయితే మా వాళ్ళు అయితే పప్పు అయితే తిన్నారు ఇవాళ. మంచిగా రెడీ చేయొచ్చు. ఫస్ట్ అయితే పప్పు కుక్కర్లో పప్పు వేసుకొని, కుక్కర్ లేకపోయినా ఎర్రపప్పు చేయొచ్చు. ఫస్ట్ అయితే పప్పు కుక్కర్లో అయితే పప్పు వేసుకోవాలి, ఎందుకంటే పసుపు అయితే వేసుకోను నేనైతే. పసుపు వేసుకుంటే నాకైతే ఇంకో స్మెల్ ఎక్కువ వస్తుంది. అందులో ఒకటి టైల్స్ చూడండి, టైల్స్ అన్నీ అయితే ఆగమైపోతాయి. పప్పు మొత్తం పొంగేసి ఇట్లయితే వైట్ కదా, ఈ వైట్ది అయితే ఏమంటే రుద్దితే అయితే అయిపోతుంది. నేను ఎక్కువ అయితే పప్పులో అయితే ఒక్కొక్కసారి కందిపప్పులో అయితే వేస్తా, కానీ ఈ ఎర్రపప్పులో అయితే తొందరగా అయితే వేయను. చూడండి, ఇంక ఇక్కడైతే పప్పు తాలింపుకి అయితే ఆయిల్ వేసుకున్నా. తాలింపు గింజలు, ఎల్లిపాయ, కరివేపాకు, సింపుల్. ఎండుమిర్చి అయితే అయిపోయినాయి, తేవాల. సింపుల్గా అయితే పప్పు తాలింపు అయితే వేసేసిన నేనైతే. బజ్జీలు అయితే అవుతున్నాయి చూడండి. బజ్జీలు అయితే మంచిగా అయితే వచ్చినాయి, నీట్గా అయితే వచ్చినాయి. పిల్లలు అయితే మంచిగా అయితే తిన్నారు. వీళ్ళైతే సైకిల్ దొక్కుకుంటూ కూడా బజ్జీలు అయితే తిన్నారు వాళ్ళు. చూడండి, ఇప్పుడేమో 6 దాకా పండుతారు, నైట్ ఏమో 11:30 అట్లా కావాలా, 11 అవుతుంది. నేను పండుకున్నా సరే వాళ్ళు అయితే ఆడుతుంటారు. వాళ్ళు ఎప్పుడు పండుతారో పండుతారో. బయట అయితే గేట్ అయితే డోర్ అయితే వేసేస్తాం, వాళ్ళైతే పండుతారు. ఇట్లా ఉంటుంది. స్కూల్ పెడితే కానీ వీళ్ళు అలసిపోతారు, వీళ్ళ తెక్క తిరిగిద్ది. స్కూల్ అయితే ఓపెన్ అవుతాయి అంట. స్కూల్ ఎప్పుడు ఓపెన్ అవుతాయో ఏమో, వీళ్ళతో పడలేకపోతున్నాయి పిల్లలతోటి అయితే నేను. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పప్పు చేసేసిన, బజ్జీలు చేసేసిన, రైస్ అయితే మార్నింగ్దే ఉంది. నేను ఏం చేసిన అంటే, ఈరోజు రైస్ మార్నింగ్దే ఉంది కదా అనేసి నేను రైస్ వండలేదు. మేము 9కు తినబోయే కల్లా అన్నం అయితే మెత్తబడ్డది. మనుషులమే ఉడుకుతున్నాం ఎండకి, అన్నం ఒక లెక్కన చెప్పండి. అసలు ఎంత ఎండ ఉందంటే అంత ఎండ ఉంది, ఇంట్లో అయితే ఉండలేకపోతున్నాం. ఇక్కడైతే ఉప్పు కూడా అయితే వేసుకున్నా పప్పుల. దగ్గరికి అయితే మంచిగా అయితే కొంచెం దగ్గరికి రాగానే బంద్ చేసుకుంటే అయిపోతుంది. మెత్తగా అన్నం ఉండి పిల్లలకు పెట్టుకోవచ్చు. పప్పు అయితే కారమే ఉండదు, కారమే మనం. ఇక్కడ చూడండి, పప్పులో కారం వేయలేదంటే మా వాడైతే ఇల్లు ఎల్లిపాయ కారం ఏమన్నాడు, ఎల్లిపాయ కారం వేసుకుని తింటుండు. వీడికైతే ఇంకా కళ్ళు అయితే ఓపెన్ కూడా కాలే, అయినా ఎల్లిపాయ కారం అడుగుతుండు. చూడండి తింటుండు. ఎట్లున్నాయి అంటే బాగున్నాయి అంటుండు. ఇంకా కారం ఇంకా కారం అయినా వేస్తే వాడు వేసుకొని అయితే తింటుండు.
ఆలుగడ్డ బజ్జీ రెడీ అయిపోయింది. వీడైతే మొత్తం అయితే తినేస్తాడు. మళ్ళీ వాళ్ళ కోసం అయితే మళ్ళీ ఇంకొక రెండు ఆలుగడ్డలు కట్ చేసి అయితే వేసిన. ఎండ చూడండి ఎట్లా వస్తుందో ఇంట్లోకి ఎండ. వీడైతే మంచిగా అయితే తిన్నాడు. నేను కూడా అయితే తిని చూసిన ఎట్లుంటుందా అనేసి. నేను వేసింది సరిపోలేదని వాడైతే మళ్ళీ అయితే కారం ఎట్లా వేసుకుంటుండో చూడండి. బజ్జీలో లోపల వేసుకుంటుండు కారం. కారం అయితే మంట లేదంట వాడికి. బజ్జీలల్లో కారం అయితే మంచిగా అయితే తింటుండు. ఇక్కడైతే యామినికి అయితే తినిపిస్తుండు. ఆమె అయితే కారం అస్సలు తినదు, ఓన్లీ సింపుల్గా బజ్జీలు అయితే తిన్నది. వాళ్ళ చెల్లెని అయితే సైకిల్ మీద ఎక్కించుకొని అయితే తినిపించుకుంటూ అయితే వాడైతే సైకిల్ అయితే తొక్కుతుండు గల్లీలో. పొద్దుగూకులు ఉండి ఉండి వాళ్ళకు కూడా అయితే బోరు కొడుతుంది కదా. వీళ్ళిద్దరు అయితే తొక్కుకుంటూ తినుకుంటున్నారు. వాడైతే నిద్రపోతుండు. ఏమైతే వెనక కూర్చొని అయితే మంచిగా తింటుంది. వాడైతే సైకిల్ మలపలేక అయితే వాడైతే చూడండి వాడు ఎన్ని తిప్పలు పడుతుండో. వెనక్కి రివర్స్ ఏమో చేతిని తీసుకుపోతుండు, ముందేమో తొక్కుకుంటూ వస్తుండు. ఇంకా ఆయన లేవలేదు, ఆయన లేస్తే కూడా అట్లనే చేస్తాడు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ అయితే చేయకుండా అయితే వెళ్ళమాకండి. మీరు లైక్ చేస్తే ఇంకొకరికి అయితే వెళ్తుంది. ఇది చూడండి ఉసిరికాయలు అయితే ఎట్లున్నాయో, వాటర్ వస్తున్నాయి కదా అలా. ఇవైతే ఫ్రీజర్లో అయితే పెట్టిరు మేడం వాళ్ళు. నేనైతే తీసుకొచ్చిన. దీంతో అయితే ఇప్పుడైతే ఒకటైతే చేయబోతున్నా, స్వీట్ అయితే చేయబోతున్నా. నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ వీడియో అయితే పెడతా చూడండి. ఇవైతే మొత్తం అయితే ఇట్లా పీస్ పీస్ అయితే కట్ చేసుకున్నా. మంచి మంచి కట్ చేసుకొని ఒక జల్లి గిన్నెలు వేసుకొని కింద ప్లేట్ పెట్టుకొని అయితే ఎండలు అయితే పెట్టుకున్నా. ఫుల్ వీడియో చూడండి.
లైఫ్ అంటే ఏంటంటే నేను ఒకటే చెప్తా, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయితే బెస్ట్. ఎక్కువ బిల్డప్కి వెళ్ళిపోతే మాత్రం మనం లాస్ట్ మళ్ళీ కిందికి వచ్చేస్తాం. ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకొని హ్యాపీగా ఉండడమే లైఫ్.